కాబట్టి గణేశస్య తథా కుర్యాత్ చాతుర్మాస్యే విశేషతః. ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నుండి కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి పర్యంతం 4 నెలలు గణపతి యొక్క ఆరాధన ప్రతి మనుష్యుడు తప్పకుండా చెయ్యాలి అనేటువంటిది శాస్త్రవిహితమైనటువంటి వాక్యం మనకు ఈ స్కంద పురాణ వచనం. దానివల్ల ఏమవుతుంది అంటే గణపతి ఆరాధన విఘ్నములను నివారింపచేస్తుంది. సృష్టి ఆరంభంలోనే బ్రహ్మదేవుడికి అనేక విఘ్నాలు వచ్చాయట. అప్పుడు ఈ విఘ్నములను ఎలా పోగొట్టాలి అని ఆలోచన చేస్తూ ఉంటే శబ్దబ్రహ్మ స్వరూపంలో ఓంకార రూపంతో గణపతి యొక్క ఆవిర్భావం జరిగినట్టుగా మనకు ఒక పురాణం చెబుతూ ఉన్నది. అంటే సృష్టి ఆరంభంలోనే మహాగణపతి యొక్క అనుగ్రహంతో బ్రహ్మ ఈ సృష్టిని ఆరంభం చేసినట్టుగా కూడా కథ కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇక్కడ విశేషం ఏంటంటే గణేశ పురాణంలో ఒక శ్లోకం మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమిటి అంటే కార్యారంభేతు విఘ్నేశం ఏనార్చంతి గణాధిపం కార్యసిద్ధిం నతేషాం వై భవేత్తు భవతాం యథా. ఇది పురాణ వచనం. కార్యారంభేతు విఘ్నేశం ఏన అర్చంతి గణాధిపం. ఈ కథ మనకు పురాణంలో, గణేశ పురాణంలో, అలాగే స్కంద పురాణంలో కనిపించింది.